భారతదేశంలో ఉన్నటువంటి నా ప్రియమైన సహోదరులారా, మీ అందరికీ ప్రభును ప్రాణరక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ ఉదయకాలం వేళ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అయితే బైబిల్లో నుంచి ఒక లేఖనం మీతో ఈ ఉదయకాలం వేళ యావత్ క్రైస్తవానికి షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను. లేఖనాల్లో నుంచి మరి మనం దాన్ని చదువుకున్నట్లయితే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచన భాగాన్ని మనం ఆలోచించినట్లయితే, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ నమ్మి అని మనము ఆలోచించినట్టయితే, నమ్మి బాప్తిసం తీసుకున్నవారు అనగా ప్రభువైన యేసుక్రీస్తు రక్తంలో కడగబడి పాపక్షమాపణ పొందుకొని విమోచించిన ప్రజలుగా దేవునితో అనుదినం గడుపుతున్నటువంటి ఉన్నవారినే ఇక్కడ నమ్మిన వారు అని మనం లేఖనాల్లో చూస్తున్నాం. అయితే నేడు మనము మన భారతదేశంలో క్రైస్తవులు చూస్తున్నట్టయితే మన తెలుగు ప్రజల్లో కూడా నేడు ఎక్కడ చూసినా అంతా గలిబిలిగా ఉంది. లోకమంతా అయోమయంగా బ్రతుకుతున్నారు. ఎందుకంటే నమ్మిన వారమే, కానీ నమ్మిన మనల్ని బట్టి నేడు ఎలా అంటే ప్రభునామం దూషణ పాలవుతుంది. ప్రభునామాన్ని హేళన చేస్తున్నారు, ప్రభునామాన్ని గేలి చేస్తున్నారు, ప్రభునామాన్ని అవమానపరుస్తున్నారు, ప్రభునామాన్ని కించపరుస్తున్నారు. ప్రభునామం ఎంత దూషణ పాలవుతుందంటే నమ్మిన నీ వల్లే నా వల్లే ఈ ఉదయకాలం ఇలా నమ్ముకున్నాం కదా, నమ్మిన మనం ఏం చేస్తున్నామంటే సంఘాల్లో మన ఇష్టం వచ్చినట్టు వైఖరిగా బ్రతుకుతున్నాం. నన్ను ఎవడు చూస్తున్నారులే, నన్ను ఏం చేస్తున్నారులే అన్నట్టుగా నేడు ఎవరికి ఇష్టం వచ్చిన వారి రీతిలో ప్రభును అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు, ఆయన నామాన్ని అగౌరవపరుస్తున్నారు. అయితే నా ప్రియమైన దేశ ప్రజలారా, మరి నమ్మిన నీవు నేను ఎలాగున్నాం? వాస్తవమే నమ్మాము. అయితే నమ్మి ఎన్ని ఏండ్లు అయ్యింది? మరి ప్రభువు నీ వల్ల నా వల్ల సంతోషిస్తున్నాడా? ప్రభువు నీ వల్ల నా వల్ల ఘనపరచబడుతున్నాడా? ప్రభువు నిన్ను బట్టి నన్ను బట్టి.